హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ చేసి చూపించబోతున్నానండి. ఈ మైసూర్ పాక్ తినని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు నాకు తెలిసి, మ్యాక్సిమం అందరికీ ఇష్టమే ఉంటుంది. అట్లాగే తినాలనుకున్న ప్రతిసారి బయట కొనుక్కోవాలి అంటే చాలా రేట్ అవుతుందన్నమాట, ఎక్కువ ఎక్స్పెన్సివ్ పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుంది. దానికన్నా ఇంట్లో ఉండే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఒక వన్ అవర్ పాటు టైం స్పెండ్ చేస్తే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ అనేవి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ మైసూర్ పాక్ మీరు ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి చేసి పెడితే ఇవి షాపులో నుంచి కొని తీసుకొచ్చారా, మీరే చేసి పెట్టారా అనేది కూడా వాళ్ళు అస్సలు కనుక్కోలేరండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పే కొలతలతో కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో సింపుల్గా మన ఈ గుల్ల మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మైసూర్ పాక్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక స్టైనర్ని పెట్టి ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండితో చేసి చూపించబోతున్నానండి. ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇదే క్వాంటిటీలో పెంచుకోవచ్చు అనమాట. ఈ శనగపిండి మొత్తాన్ని కూడా కంప్లీట్గా ఉండలేమీ లేకుండా జల్లించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మైసూర్ పాక్ ఏ గిన్నెలో అయితే చేయబోతున్నామో దానికి గీ రాసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను కేక్ టిన్ ఉంటుంది కదండి, దాంట్లో చేస్తున్నాను అనమాట. వెడల్పు ఎక్కువగా ఉండి లోతు ఎక్కువగా ఉన్నదైతే కొంచెం పెద్ద పీసెస్ వస్తాయి, పొడవు పీసెస్. ఇట్లా నేనైతే చిన్నది తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్న పీసెస్ వస్తాయి. మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయిన తర్వాత దీనికి గీ అప్లై చేసే అంత టైం ఉండదండి. కాబట్టి మీరు ఒక చెంచా నూనెని కానీ నెయ్యిని కానీ ఇలా మీరు దేంట్లో అయితే మైసూర్ పాక్ చేయాలనుకుంటున్నారో దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చుట్టూ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల ఆయిల్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పులు ఆయిల్తోనే చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఒక కప్పు నూనెతో కానీ ఒక కప్పు నెయ్యితో అయినా సరే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు కప్పులు నూనెతోనే చేస్తున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి. అలాగే అదొక పక్కన హీట్ చేసుకుంటూ మరొక బర్నర్ మీద అడుగు మందంగా ఉన్న కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు పంచదార వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని పంచదార అంతా కూడా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం ఈ మైసూర్ పాక్ చేసే ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే పెట్టుకొని, టైం టేకింగ్ ప్రాసెస్ పట్టినప్పటికీ కూడా ఇలా సిమ్లోనే పెట్టుకొని ఈ పంచదార అంతా కరిగేంత వరకు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా పంచదార అయితే పూర్తిగా కరిగిపోయి ఇట్లా ఆ బబుల్స్ అయితే రావడం స్టార్ట్ అయిందండి. అప్పటి వరకు కూడా సిమ్లోనే పెట్టుకొని పంచదార మొత్తాన్ని అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు చిటికెడు కుంకుమ పువ్వు అలాగే చిటికెడు యాలకుల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మీకు గనక యాలకుల ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇది వేయడం వల్ల అలాగే మానేయడం వల్ల టేస్ట్లో ఎలాంటి మార్పు ఉండదండి. ఇప్పుడు పాకం అంతా బాగా దగ్గరకు వచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ పాకం వచ్చేంత వరకు కూడా, తీగ అంటే ఇలా ఏదో చిన్నగా కాదండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తీగ అనేది కొంచెం పెద్దగా సాగేంత వరకు కూడా పాకం వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలి. మరీ మంట ఎక్కువ పెట్టేస్తే అడుగు పడుతుంది కాబట్టి మంట తగ్గించుకొని ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ విస్కర్తో కలపాలండి. స్పూన్తో కలిపితే లన్స్ అనేవి కట్టేసుకుంటాయన్నమాట. ఉండలు కట్టుకుంటే టేస్ట్ అస్సలు బాగోదండి. అలాగే మైసూర్ పాక్ కూడా పర్ఫెక్ట్గా రాదు. ఇట్లాగా విస్కర్తో స్పీడ్గా కలిపితేనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ శనగపిండిని లన్స్ అనేవి కట్టకుండా మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సిమ్లోనే పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా శనగపిండిని వేసుకుంటూ కంప్లీట్గా తిప్పుకుంటూ ఉండాలండి. ఇక్కడ నేను మిగిలిన పిండిని కూడా వేసేసి కంప్లీట్గా ఒకసారి కలిపేస్తానండి. మనం తీసుకున్న పాకానికి అలాగే మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి కొలత అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదండి, ఇక్కడ నేను కంప్లీట్గా ఈ స్టేజ్కి రావడానికి టూ త్రీ మినిట్స్ పాటు నాన్ స్టాప్గా తిప్పుతూనే ఉండాలండి. టూ త్రీ మినిట్స్ తర్వాత పిండి అనేది ఇలా సాఫ్ట్గా పాకంలో కలిసిపోయి ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఈ పాకంలో పిండి ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు కూడా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా పిండి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం పక్కన వేరే బర్నర్ మీద పెట్టుకున్న ఆయిల్ కూడా హీట్ అయి ఉంటుంది కదండి. ఇప్పుడు ఒక గరిటెని తీసుకొని గుంట గరిటెని ఆ వేడివేడి నూనెలో నుంచి కొద్ది కొద్దిగా ఈ ఉడుకుతున్న పిండిలో వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, పిండి అనేది ఇట్లా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న కడాయిలో నుంచి ఒక్కొక్క గరిటె తీసుకుంటూ ఆయిల్ ఇట్లా వేసుకుంటూ ఈ ఆయిల్ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక సెకండ్ పాటు తిప్పుతూ మళ్ళీ మరొక గరిటె వేసుకుంటూ నూనెని బాగా కలుపుకోవాలండి. ఈ నూనె అంతా కూడా పిండిలో కలిసిన తర్వాతనే మరొక గరిటె తీసి పిండిలో వేసుకోవాలండి. ఇక్కడ ఈ పిండికి ఆ నూనెకి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు మంట గనక ఎక్కువ పెట్టి చేసేస్తే మైసూర్ పాక్ అనేది ముందే ప్రిపేర్ అయిపోతుందండి. ఆయిల్ అంతా అక్కడే ఉండిపోతుంది. మీరు ఇంకా అవ్వలేదు కదా అని చెప్పి తిప్పుతూనే ఉంటారండి. అప్పుడు మైసూర్ పాక్ కడాయిలోనే డ్రై అయిపోతుందండి. అప్పుడు మీకు పీసెస్గా కట్ చేయడానికి రాదనమాట.
ఇక్కడ నాకైతే ఆయిల్కి కరెక్ట్గా సరిపోయిందండి. మరొక రెండు గరిటెల ఆయిల్ ఉంటుంది. ఇట్లా పైన వేసేసుకొని ఏమాత్రం కదపకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న టిన్లోకి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా టూ త్రీ సెకండ్స్లోనే జరిగిపోవాలన్నమాట. నూనెలో నుంచి తీయగానే వేడిగా ఉన్నప్పుడే గబగబా ఈ మౌల్డ్లోకి వేసేసుకొని పైన ఎక్కువ ప్రెస్ చేయకుండా లోపల ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి కదండి, వాటిని మనం గట్టిగా ప్రెస్ చేయకుండా పిండి మొత్తాన్ని లైట్గా అడ్జస్ట్ చేసేసుకొని పక్కన ఉంచాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పక్కన పెట్టిన తర్వాత కూడా మౌల్డ్లో వేసేసిన తర్వాత కూడా పిండి ఇట్లా ఉడుకుతూ ఉంటుందండి. ఇలా లైట్ గోరువెచ్చగా వచ్చేంత వరకు కూడా దీన్ని అస్సలు డిస్టర్బ్ చేయకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మైసూర్పాక్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనకి కట్ చేయడానికి అస్సలు కుదరదన్నమాట. ఇక్కడ నేను పైన కట్ చేశాను కానీ చిన్న మిస్టేక్, అడుగు వరకు కటింగ్ వెళ్ళలేదండి. అందుకనే నేను మౌల్డ్ బౌర్లించినప్పుడు నాకు అడుగు వరకు కట్ అవ్వలేదు. మీరు చూసుకొని అడుగు వరకు కట్ చేయండి. ఇలా ఒక వన్ అవర్ తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం సైడ్స్ ఏమీ లూజ్ చేయకపోయినా కానీ ఈజీగా మౌల్డ్ బార్లింగ్ చేసుకొని మైసూర్పాక్ అనేవి డిమోల్డ్ చేసేసుకోవచ్చండి. ఈజీగానే వచ్చేస్తాయి. అడుగున మనం నెయ్యిని అప్లై చేసాం కాబట్టి ఈజీగా వస్తాయండి. చెప్పాను కదండి, అడుగు వరకు నేను కట్ చేసిన పీసెస్ అయితే కట్ అవ్వలేదు. మీరు కనుక కట్ చేసేటప్పుడే గోరువెచ్చగా ఉన్నప్పుడు అడుగు వరకు కట్ చేసేసుకుంటే పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే కలర్ కూడా సూపర్ కలర్ అయితే వచ్చిందండి. అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నట్టుగానే ఉందండి టేస్ట్. ఒకసారి మీకు ఒక ముక్కని తుంచి చూపిస్తానండి. చూసారు కదండి, పైన కింద లైట్ ఎల్లో కలర్లో, మిడిల్లో బ్రౌన్ కలర్లో మైసూర్ పాక్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మీకు విరిపి చూపిస్తానండి. అస్సలు కష్టపడకుండా గట్టిగా లేకుండా చాలా చాలా బాగా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత రుచితో గుల్ల మైసూర్ పాక్ అయితే స్వీట్ షాప్ స్టైల్లో రెడీ అయిపోయిందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna vlog. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.